అందరికీ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అరే ఉండే ఈ ఒక్కరు మాట్లాడే కాదు. అయితే మా రాజశేఖర రెడ్డి గారు ఆర్థిక పరిస్థితి మాట్లాడిండు, రైల్వేస్ మాట్లాడిండు, డిఫెన్స్ మాట్లాడిండు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇంకా మాట్లాడితే ఇంకో అర్ధ గంట సేపు మాట్లాడుతుండే. ఇప్పుడు వారు రెండేళ్ళు అయిపోయింది ఎమ్మెల్యే అయ్యి. నేనేమంటున్నా, మా మిత్రుడు రాజశేఖర రెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉంటాడు, చూసిన నేను చాలా యాక్టివ్ ఉంటాడు. మరి సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నప్పుడు నేను సహచరుడు హరీష్ రావు, ఆయన ఒక శిలాఫలకం వేసింది ఇక్కడ. ఏం శిలాఫలకం? ఇక్కడ ఇంతకుముందు డిఆర్ఎం గారు చెప్పినట్టుగా యాభై వేల వెహికల్స్ ఉంటేనే ఒక గేట్ రావాలి, ఒక బ్రిడ్జ్ రావాలి. పది లక్షల ట్రాఫిక్ ఉంది అంటే తొమ్మిదిన్నర లక్షలు ఎక్స్ట్రా ఉన్నా కూడా ఇప్పటిదాకా బ్రిడ్జ్ కట్టలేదు. It is shameful, it is shameful. అవునా కదా మీరు చెప్పండి. ఎవరు వేసిండు? నేను ఆర్థిక మంత్రిని. నేను ఆర్థిక మంత్రినప్పుడు రాజశేఖర్ గారు రెండు మంచి విషయాలు చెప్పిండు. ఏమని? ఈ భారతదేశ చరిత్రలో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు గప్పుడు మోడీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సహకరిస్తలేవు, దానివల్ల రైల్వే ప్రాజెక్టులు లేట్ అవుతున్నాయి, ప్రజలకు అసౌకర్యం కలుగుతాయి, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా ఆలోచించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నేను కొత్తగా మంత్రి అయినా మీరు వినాలి, ఎందుకంటే రాజశేఖర్కి చెప్పిన దానికి అంటే విషయం అర్థమవుతుంది. నేను రెండు వేల పద్నాలుగులో ఆర్థిక మంత్రి అయినా, నా దగ్గర హుజురాబాద్ టు పరకాల ఒక రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ తోటి కోట్లతోటి ఒక ప్రాజెక్టు మొదలుపెట్టిన, four lane road plus bridge. Railway department అప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ అప్పుడు మేము ఫోర్ లేన్ బ్రిడ్జ్ నిర్మించాం, ఇది మా డ్యూటీ కాదు, కేవలం కేవలం ఒక సింగిల్ లేన్ ఓవర్ బ్రిడ్జ్కి మాత్రమే పైసలు ఇస్తాం, అది కూడా పట్టాల మీదనే ఇస్తామని చెప్పింది నాకు. నేను రెండు వందల కోట్ల ప్రాజెక్టు మేము ఇస్తాం, ముప్పై కోట్లు నలభై కోట్లు ఇవ్వాలి, ఎందుకే దిక్కుమల్ల బుచ్చమిత్రాలు చేస్తారని చెప్పి నేను లొల్లిపెట్టా. కానీ కాలే కాలే రెండు వందల కోట్ల ప్రాజెక్టుకి ఆనాడు రైల్వే ఇచ్చింది కేవలం ఆరు కోట్లు మాత్రమే, అది కూడా పట్టాల మీదనే ఇచ్చింది.
ఇవాళ గతంలో నేను మంత్రి ఉన్నమాట వాస్తవం, ఇప్పుడు మా హరీష్ రావు చేసిండు. ఎందుకు రాలేదు అంటే రాష్ట్ర ప్రభుత్వంలో మేము ఆనాడు గవర్నమెంట్లో ఉండి చేయాల్సిన పని ఉండే అంటే మన డబ్బులు జమ చేయాలి, వాళ్ళతో కోఆర్డినేట్ చేయాలి, రైల్వే డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేయాలి, చేసి ఆ బ్రిడ్జి నిర్మాణం చేయాల్సి ఉండే. కాలే కాలే అంటే అర్థం కావాల్సింది ఏంటి, రెండు వేల ఇరవై రెండు వరకు రాష్ట్ర ప్రభుత్వం కనుక కోఆర్డినేట్ చేయకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోయినా బ్రిడ్జి రాలేదు అర్థమవుతుంది కదా. దానికి ఒక సజీవ సాక్ష్యం చెప్తా, మా రాజశేఖర్ దగ్గరనే ఉంది అది కూడా. Bollaram Bazar nineteen ninety three పంతొమ్మిది వందల తొంభై మూడులో శాంక్షన్ అయింది, ల్యాండ్ అక్విజిషన్ కూడా అయింది. ఇవాళ ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? రెండు వేల ఇరవై ఆరు అంటే ఇరవై ఆరు ప్లస్ ఏడు ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటిదాకా కాలేదు కాలేదు. ఇవాళ ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ నేను మళ్ళీ చెప్పిన మళ్ళీ చెప్పబోతున్నా, ఎంఎంటీఎస్ అని రైల్వే లైన్ ఉన్నది, ఎంఎంటీఎస్ రైల్వే లైన్, దాని కాస్ట్ వచ్చేసి వెయ్యి నలభై మూడు కోట్ల రూపాయలు, వెయ్యి నలభై మూడు కోట్ల రూపాయలు. దాని కాంట్రిబ్యూషన్ రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు వందల కోట్ల రూపాయలు. నేను కూడా మంత్రినే, కానీ నాలుగు పైసలు కూడా మేము ఇవ్వకపోతే రైల్వే డిపార్ట్మెంటే వెయ్యి నలభై మూడు తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని పూర్తి చేయించింది. That is Rajasekhara Reddy తెలుసుకో రాజశేఖర రెడ్డి, నేను ఒక నిమిషం ఉండే, నేను కూడా పనిచేసిన రాజశేఖర రెడ్డి, నేను కూడా పనిచేసా కదా, నేను నీతో నీ పార్టీలో ఉన్నా కదా, నేను నీ పార్టీలో ఉంటే నేనే మంత్రి అయితే రెండు సార్లు. అరే ఇది ఎట్లయితే నేను ఎందుకంటున్నా అంటే మీకు తెలియదు, అంటే నేను కొన్ని విషయాలు చెప్పాలి, ఇప్పుడు నువ్వు చెప్పిన వాడిని నేను చెప్పాలి. నేను స్వయంగా ప్రధానమంత్రి గారికి ఒక ఉత్తరం రాసిన, ఈ దేశ ప్రధానమంత్రి గారికి ఒక ఉత్తరం రాసిన, దేశంలో ఉన్నటువంటి రైల్వే మంత్రి గారికి నాలుగు సార్లు మీటింగ్ పెట్టినా, not only for Hyderabad, for entire country, entire country కోసం పెట్టినా. నేను వీళ్ళతో కూడా మీటింగ్ పెట్టినా, ఇక్కడ ఆ రైల్వే అధికారులతో మీటింగ్ పెట్టినా. ఏంటి ఆ మీటింగ్ అంటే, ఒకప్పుడు రైలు తక్కువ వచ్చేది, ఎప్పుడో ఒక రైలు వచ్చేది, రైలు స్పీడ్ కూడా తక్కువ ఉండేది. ఇవాళ నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల స్పీడ్ ఉన్న రైళ్ళు, రైలు కూడా కంటిరెప్ప పాటు గ్యాప్ లేకుండా వస్తూ ఉన్నాయి. మోడీ గారు, మీరు పట్టణాలలో, నా లెటర్ ఉంటే రాజశేఖర్ గారు పంపిస్తా, పట్టణాలలో అది హైదరాబాద్ కావచ్చు, కలకత్తా కావచ్చు, బొంబాయి కావచ్చు, అది ఢిల్లీ కావచ్చు, రైల్వే లైన్ల మీదకి మనిషి రాకుండా ఉండాలి, రైల్వే లైన్ల మీదకి ఓ బలినో గొడవ రాకుండా ఉండాలంటే ఎంత వీలైతే అంత అండర్ బ్రిడ్జ్ల కోసం మీరు పర్మిషన్, గేట్ ఉన్న కాడ మాత్రమే ఆర్ఓబి, గేట్ ఉన్న కాడ మాత్రమే ఆర్యూబి తప్ప అంతకుముందు ఆర్యూబి వచ్చేది కాదు, మనకు ఆర్ఓబి వచ్చేది కాదు. కానీ ఫస్ట్ టైం గేట్లు లేకపోయినప్పటికి కూడా గేట్లు లేకపోయినప్పటికి కూడా ఇలా హైదరాబాద్ నగరంలో ఒక వంద పాయింట్లు అవసరం అంటే వంద పాయింట్లలో కూడా అది ఆరు మీటర్ల ఎత్తు లేకపోవచ్చు, నాలుగు మీటర్లు ఉండొచ్చు. మనిషి దాటడానికి, పశువులు దాటడానికి, సైకిల్ మోటార్లు దాటడానికి ఇవ్వమని చెప్పి కోరితే వారు వెంటనే స్పందించారు. అవును, ఇది చాలా ఇంపార్టెంట్ అని. ఎక్కడెక్కడైతే అటుపక్క ఇటుపక్క ఎత్తుంది, మనం మనుషులు దాటలేకపోతాము, ఎత్తుంటే అప్పుడప్పుడు అటుపక్క ఇటుపక్క ఎత్తుంటే రైళ్ళు రైలు కిందికి వెళ్ళిపోతుంటాయి. మీరు కాస్ట్ కోసం చూడకండి మోడీ గారు, కాస్ట్ కోసం ఆలోచించద్దు, ప్రజల ప్రాణాలు ముఖ్యాలని చెప్పి ఎన్నైతే అన్ని ఆ ఫోటో బ్రిడ్జెస్ చేయాలని చెప్పి ఒక లెటర్ రాసిన, అవి అవుతున్నాయి. ఇప్పుడు మీ షెఫీల్ కూడా నాకు తెలిసి అది గేట్ మీద కానుకుంటా, గేటు లేని కాడ వచ్చినటువంటి ఆర్యూపీ వాళ్ళు. నేను ఒకరోజు వస్తే షాప్లో వచ్చి అయ్యా ఏం చేస్తాం మేము అంత బతకొచ్చిన వాళ్ళం, నేను తిరిగినా తిరిగితే బతకొచ్చిన వాళ్ళం, ఈ గేట్ ఉన్నప్పుడు మా షాపులు బాగా నడిచినాయి, ఈ గేట్ ఆగిపోయింది, మా బతుక ఆగిపోయింది అంటే నువ్వు అటు నుంచి అంత తిరిగితే ఎత్తున్నది, మాకు నాలుగు వేలు అవసరం లేదు, మాకు చిన్న పడదని చెప్తే వాళ్ళు ఒప్పుకొని కడుతున్నారు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే ఉన్నారో నాకు ప్రచారం లేకపోవచ్చు, కానీ విషయ పరిజ్ఞానం ఉంటుంది కదా, విషయ పరిజ్ఞానం ఉంటుంది. ఇవాళ నేను అంటున్నా హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో not only Malkajgiri, వారి మల్కాగిరి అసెంబ్లీ సెగ్మెంట్ కావచ్చు, ఎంటైర్ కంట్రీకి ఇట్లాంటి పని చేయిస్తున్నాం మేము. నెంబర్ టూ నెంబర్ టూ వారే చెప్పిండు ట్వంటీ టూ నుంచి వచ్చింది, ట్వంటీ త్రీ నుంచి అమలవుతుందని. ఇవాళ నేను అనకూడదు కానీ చిన్న చిన్న పనులు చేయడానికి కూడా ముందుకు వస్తలేదు రాష్ట్రంలో. ఎందుకు వస్తలేదో నాకంటే ఎక్కువ మీకు ఎరుక, ఇక్కడ అనుభవిస్తున్నారు కాబట్టి. ఒక డ్రైనేజ్ పని చేయడానికి, ఒక సిమెంట్ రోడ్ వేయడానికి ఎంత కష్టమవుతుందో మీరు చూస్తున్నారు. నేను పోయినా స్వయంగా, నేను స్వయంగా పోయి ఇప్పుడు వారు చెప్పిండ్రు ల్యాండ్ అక్విజిషన్ పాత బ్రిడ్జిలకు రూపాయి ఏనంటే ట్వంటీ సెకండ్ రెండు వేల ఇరవై నుంచి ఈ రూల్ వచ్చింది కదా, అంతకంటే ముందు వచ్చే వాడికి ఇయ్యనంటే ఇదేం ఆలోచిస్తారు సార్ అని చెప్పి నేను స్వయంగా వాళ్ళ మామగారి కాన్స్టిట్యున్సీలో నేను స్వయంగా ఆ ల్యాండ్ అక్విజిషన్ కూడా డెబ్బై లక్షల రూపాయలు మొన్ననే జమ చేయించిన బ్రిడ్జ్ కావాలి. పదిహేడు కోట్లు ఖర్చు పెట్టిండ్రు, పదిహేడు కోట్లు ఖర్చు పెట్టిండ్రు. తొమ్మిది నా గవర్నమెంట్ అని చూడలే, నా గవర్నమెంట్ అని చూడలే, ప్రజలకు సౌకర్యాలు కలగాలనేటువంటి కాన్సెప్ట్తో మాట్లాడి నేను.
ఇక్కడ మల్లికార్జున నువ్వు గుర్తు చేసినావు. నేను పోయిన పనిలో ఒకటి చెప్తా, తొంభై తొమ్మిది ఏళ్ళు లీజ్ అయిపోయింది, ఏం చేయాలంటే ఇచ్చిపడేయరా అని చెప్పాను నేను. ఈ భూమిని పేదలకే ఇచ్చిపడేయి, నీ తాత జాగిరి కాదు. ఉన్నోళ్ళకు ఒక న్యాయం, ఉన్నోళ్ళకు ఒక న్యాయం, లేని వాళ్ళకు ఒక న్యాయం ఉండొద్దని చెప్పి నేను రిజర్వ్ పాస్ చేసిన. ఎప్పుడైనా మల్లికార్జున ఫోన్ చేయి అడుగు, నేను నా గవర్నమెంట్లో నేను ఎంపీ గవర్నమెంట్ అంటే ఎట్లుండదంటే చాలా బాధ అవుతుంది. రాజశేఖర్ ఇప్పుడు ఏదో పంచాయతీ పెట్టుకోని నేను, ఇప్పుడు నేను కూడా పంచాయతీ పెట్టుకోని నేను. ఇది ఇక్కడ నువ్వు నీకు ఒక్కటి గుర్తుపెట్టు, నువ్వు ప్రతిపక్ష పార్టీలు ఏంటి, నేను ప్రతిపక్ష పార్టీ అంటే మనకెందుకు గొడవలు హీలలు ఆధిపత్యాలు అవసరమా? అస్సలు అవసరం లేదు. నేను తిను నా మీద ఉన్నప్పుడు అడుగు, నేను సోషల్ మీడియాలో ఎప్పుడు పోస్టులు పెట్టాను, నేను సోషల్ మీడియా చూడను కూడా చూడను. నా మీద ఎన్ని పెట్టినా ఒకసారి చూడు. ఫస్ట్ టైం ఇరవై ఐదు సంవత్సరాలు చెప్తున్నావు, ఇంట్లో మీద ఎన్ని సోషల్ మీడియా పెట్టినా చూడండి. నువ్వే నువ్వే చెప్తే గవాన్ని కొట్టినావు, చెంప చెల్లిమనిపించినావు. చెంప చెల్లిమనిపించింది ఎంపీ, చెంప చెల్లిమనిపించినాడు ఒక గుండా కాదు, చెంప చెల్లిమనిపించినాడు ఒక కార్యకర్త కాదు, చెంప చెల్లిమనిపించినాడు ఒక eatala rajender ఎంపీ. నేను నీకు ఒక మాట గుర్తు చేస్తున్నా ఇప్పుడు, నన్ను ఇప్పుడు అప్రిషియేట్ చేయడానికి చెప్తున్నా నేను. నేషనల్ మీడియా ఫోన్ చేసింది నాకు, నువ్వు కొట్టిన వాడు కదా, కొట్టినా కొట్టినా ఎందుకు కొట్టినావు? కర్తవ్యం ఉంది కాబట్టి వాళ్ళ కోసం కొట్టినా కొట్టినా అని చెప్పాడు. వాడు నా మీద ఎన్ని పనులు చేసిండో చేసిండు చేసిండు నీకు చూసినా ఎప్పుడైనా? ఫస్ట్ టైం అది కాదు కొట్టిందా చూసినావు నువ్వు. ఫస్ట్ టైం వాడిని ఇరవై నాలుగు గంటలు జైలు పంపబోతాను నీ సంగతి చెప్తానని చెప్పి జైలు పంపించిన వాడిని. వాడు అడిగిన ఒక మాట, వాడు ఏమన్నా తెలుసా, అరే eatala అంటాడు ఏందా నా పడ్డాడు, నీ ఎంబడి కాదా గుండాల మీద పడతా, లాంటి గ్రాబాల మీద పడతా, దుర్మార్గుల మీద పడతా, నా పని కదా ఉంటారు బిడ్డ. తెలంగాణ గడ్డ మీద eatala rajender ఉంటాడు, ఎవరితో కొట్లాడే, చంద్రబాబు నాయుడుతో కొట్లాడే, రాజశేఖర్ రెడ్డితో కొట్లాడే, నీతో కొట్లాడతాను, ఎందుకు కొట్లాడు చెప్పు. నా కొడుకంత వయసు ఇది, నా కొడుకంత వయసు ఆయన మొన్న చెప్పింది నాకు తండ్రి లాంటి. నేను తండ్రి లాంటి వానికి నేను నేను ఎందుకంటే చెప్పు, నేను మంచిగా చూసుకోవాలి. కానీ తండ్రి ఏ పాత్ర పోషించాలి, నా మంచి పాత్ర పోషించాలి. నేనేమంటున్నా, నువ్వు చెప్పిన ఇప్పుడు నువ్వు నువ్వు మళ్ళీ గెలవాలి. ఇక్కడ నీ ఎజెండా ఏమన్నది మళ్ళీ గెలవాలి ఎజెండా ఉంటుంది. ఎస్ కాదు అంటే తపన పడుతున్నావు, తప్పు లేదు, చెప్పుకుంటాను అన్నీ చేసుకుంటాను, తప్పు లేదు, చేసుకో, తప్పకుండా మా ఆశీర్వాదం కూడా ఉంటుంది. కానీ ఏమేమంటున్నానంటే నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా ప్రజలు చాలా గమ్మత్ ఉంటారు, ఒక్కోసారి గమ్మత్ అంటే గమ్మత్ ఉంటారు. నేనేమంటున్నా, నీకే బాధలు అయితే ఉన్నాయో, రక్షణ రంగంలో ఏ బాధలు ఉన్నాయో నాకు దరఖాస్తు ఇయ్యి. నేను నా నా డిబేట్స్ అని పంపిస్తే పార్లమెంట్లో అత్యధిక డిబేట్స్ నాయే ఉంటాయి. నీకు ఏం తెలియక ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు, నేను ఒక మాట అంటున్నా, మీకు అందరు కార్పొరేటర్లు ఉన్నారు. నేను జిహెచ్ఎంసీ మీటింగ్ పోయినా, నువ్వు ఉండవా ఉన్నావా అక్కడ? జిహెచ్ఎంసీ మీటింగ్ పోయినా అందరు ఏమన్నా తెలుసా, అన్న నువ్వు ఎందుకే అన్నారు. నువ్వు పార్లమెంట్లో మాట్లాడాలి కానీ, నువ్వు అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడి పెద్ద లీడర్ కానీ ఈ కార్పొరేటర్ దానికి ఎందుకు వచ్చినావు అన్నారు. రావాలి అని చెప్పిన నేను. రావాలి, ఎందుకు రావాలి? నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ మల్కాజిగిరి పార్లమెంట్ ప్రాంతం. ఇప్పుడు నూట ఏడు అని నేను గెలిచింది. అయ్యో నేను ఆర్థిక మంత్రి చేసిన, ఆరోగ్య మంత్రిగా చేసిన, ఎంపీగా ఉన్నా గీ సభకు వస్తాను అనుకోలే. నేను చిన్నవాడినైనా పెద్దవాడినైనా గౌరవించడమే కాదు, చిన్న పని కోసమైనా నేను దరఖాస్తు పట్టుకొని పోయే కల్చర్ ఉండేది కాబట్టి పోయి ఇరవై నిమిషాల ఉపన్యాసం ఇచ్చింది నేను. ఇవాళ రాజకీయాలు ఉంటాయి పోతాయి, నీ పదవి ఉంటుంది పోతుంది మేయర్ గారు, నా పదవి ఉంటుంది పోతుంది, పార్టీలు ఉంటాయి పోతాయి, కానీ ప్రజలు శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం. దాని తర్వాత నేను కార్పొరేటర్ అడుగు రాజశేఖర్ గారు నాలుగు వందల కోట్లు ఇచ్చేసింది దెబ్బకి. కాదంటే చెప్పులు నాలుగు వందల కోట్లు వచ్చినాయి. స్టాంప్ డ్యూటీ పైసలు, ఆ పైసలు ఈ పైసలు అనేది నాలుగు వందల కోట్లు ఇచ్చిండ్రు. నాకు ఇప్పుడు గుర్తున్న సరూర్ నగర్లో ఒక ఆమె శ్రీవాణి అని కార్పొరేటర్ ఉంటుంది, ఆకుల శ్రీవాణి. ఏదో భోజనం పోయినా పోతే భోజనం పెట్టి అన్న మాట ఏంటంటే, ఫస్ట్ టైం అన్న ప్రతిపక్ష పార్టీ కార్పొరేటర్లకు ఇప్పటిదాకా ఒక రూపాయి ఇయ్యలే, కానీ నేను నా లెటర్ ప్యాడ్ మీద రెండు కోట్ల రూపాయలు వచ్చినాయని వచ్చినాం కానీ చెప్తున్నాను. నేను కూడా నా రాజశేఖర రెడ్డి. అయితే ఎందుకు చెప్తున్నా అంటే, అంతో ఎంతో పోయి మాట్లాడినాం కాబట్టి నేను డబ్బులు వచ్చినాయి. ఇంతెందుకు ఇప్పుడు వీళ్ళు అంత మాట్లాడితే శాంతి మా కోడలు కదా, మా బిడ్డ కదా, నీకేనా నీ కోడలు అయితే నా బిడ్డ అవుతుంది. అడుగు నేను శాంతమ్మ ఏం కావాలి బిడ్డ అడిగిన నేను. అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే, శాంతమ్మ దగ్గర సమస్య లేకపోతే మంచిగున్నట్లు లెక్క, నా మలకాయిలో మంచిగా వాళ్ళు మంచిగున్నట్టే మంచిగున్నట్లు లెక్క. నాకు ఇక్కడ నా కార్పొరేటరా నీ కార్పొరేటర్ కాదు, నా బస్తీ, నా బస్తీ, నా ప్రజలు. నాకు ఏం చేసిండు ఇప్పుడు నీ దగ్గర అంటే పైసలు గీసలు నాకు ఏం చేసిండు రాజశేఖర రెడ్డి? మరి ఏమి నేను బిడ్డను అని చెప్తే నేను బిడ్డనని చెప్తే నాకు ఓటేసినా కదా, నేను ఇక్కడ కదా లోకల్ కదా చెప్పు. రాజశేఖర రెడ్డి గారు కూడా గెత్త గెత్తలు కావచ్చు అన్న అనుకున్నారు తప్ప ఓడగొట్టాలని అనుకోరు కదా, అనుకుంటారా మీరంతా? ఎగ్జాక్ట్లీ అందరు వేసింది కాబట్టి, ఉన్నాడు, అందరు వేసింది కాబట్టి ఇక్కడ ఉన్నా. నేను పొత్తుల సద్దిని, పొత్తుల సద్దిని. నేను మల్కాజిగిరి నలభై లక్షల ప్రజల కాలుకు మునిగితే పీకే బిడ్డను నేను. నాకు కులం లేదు, నాకు మతం లేదు, నాకు నా ప్రజలే హైకమాండ్. మా అమ్మిస్తే రాలే ఈ పదవి, మా నాన్న ఇస్తే రాలే ఈ పదవి. మల్కాజిగిరి ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి వాళ్ళ ఇంటికి రాకపోయినా వాళ్ళ గల్లీలో అడుగు పెట్టకపోయినా గెలిపించినటువంటి గొప్ప మహనీయులు వాళ్ళు, నా బ నా దేవుళ్ళు వాళ్ళు. అందువల్ల నేను ఎక్కడ కూడా ఎవరిని నా మీద పెట్టనీయకుండా నేను మీకు ఒక్క రూపాయి ఈ నష్టం చేయ గుర్తుపెట్టుకోండి. నాతో మీకు లాభం ఉంటే తప్ప నష్టం ఎక్కడ చేసే ప్రసక్తి లేదు. కాబట్టి ఇవన్నీ ఉంటాయి ఈ రాజకీయాలు, జిందాబాద్ ముర్దాబాద్ ఎన్ని చూస్తేనే తెలంగాణ ఉద్యమంలో నేనే కదా వచ్చింది. ఇంత ఎవరు వచ్చింది ఇక్కడ తెలంగాణ ఉద్యమం అప్పుడు నేనే వచ్చిన. అందుకని దయచేసి ఇక్కడ మొత్తం నేను ఇప్పుడు దాకా చెప్పినాయి మా రాజశేఖర్ ఎన్నైతే చెప్పిందో పనులన్నీ, ఆ పనులన్నిటికీ కేంద్ర ప్రభుత్వంలో ఏవేవి ఉంటాయో నా బాధ్యత నిర్వర్తించే ప్రయత్నం చేస్తా. రెండవది, ఇక నువ్వు చేయమంటే మళ్ళీ మిగతా చేస్తే ఇప్పుడు దీంతో లాస్ట్ అంటే లాస్ట్ ఇక నాకు ఇంకో నాలుగైదు ఉన్నాయి. నేను నిజంగా మీరు నమ్మరు, నేను పెళ్ళికోలేకపోయినా మా ఢిల్లీలో మంత్రి దగ్గర. జనరల్గా వాళ్ళు రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు ఒకేసారి ఓపెన్ చేస్తారు రాజశేఖర రెడ్డి. నేనేమైనా అంటే నువ్వు వచ్చే వరకు లేట్ అవుతుంది. నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కదా, కేసీఆర్ గారు. గుంటూరు పల్నాడులో గుంటూరు పల్నాడులో శ్రీనాథుడు ఆ కరువును చూసి భయపడిపోతాడు. శంకరుడు వేడుకుంటాడు, ఓ శంకరుడా, పార్వతిని దగ్గర పెట్టుకో, గంగను వదిలిపెట్టమని, గంగను వదిలిపెట్టమని. విషయం ఏంటంటే జర ఒక ఐదు నిమిషాలు అయిపోవద్దు, ఉండు జర ఉండు అంటే అర్థం ఏంటి? పార్వతిని పెట్టుకో ఈశ్వరుడా, గంగను భూమి మీదకు వదిలిపెడితే కరువు పోతుంది అని అర్థం. నేను కూడా ఏం చెప్పాను తెలుసా మంత్రికి, రైల్వే మంత్రి గారికి, మీ దండం పెడతా మంత్రి గారు, మీరు ఎప్పుడు రావాలి, మా బ్రిడ్జిలు ఎప్పుడు పూర్తి కావాలి, నేను అక్కడ నీ ఎంపీ ఉన్నా, ఫస్ట్ టైం తెలిసిన ఎంపీ ఉన్నా, నువ్వు ఆథరైజ్ చేయి పర్మిషన్ అంటే వెంటనే ఇచ్చిండే పర్మిషన్, పూర్తి చేసుకోపో అన్నాడు. అశ్విని వైష్ణవ్ గారు వాళ్లకు నోటు పంపితే వాళ్ళు వచ్చింది తప్ప లేకపోతే గిచ్చుకున్నారు వాళ్ళు. వాళ్ళు నోటు పంపకపోతే నేను భద్రాడుకున్నా వారు గుర్తుపెట్టుకో, రాజశేఖర్ మాట వేరు ఇంకా ఇచ్చిన. ఇప్పుడు మళ్ళీ ఇంకొక నాలుగు ఐదో ఉన్నాయి, ఇక్కడిక్కడనే ఉన్నాయి అన్ని. ఈ నాలుగు ఐదు ఎట్లా వస్తుంది?
ఒకవేళ తెమ్మంటమో తెత్తా, భూమి పూజ చేస్తా, వద్దంటే వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ టైంని బట్టి రైల్వే డిపార్ట్మెంట్ పెడదామంటే పెడదాం.